Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఇన్స్టాంట్గా ఫలుదా రెసిపీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్. ఈ సమ్మర్లో మనకు కూల్ కూల్గా ఏమైనా తినాలి తాగాలి అనిపిస్తే ఈ విధంగా ఇన్స్టాంట్గా మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకైతే హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోయాయి. మనం ఫలుదా క్వాంటిటీ బట్టి మనం మిల్క్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ అయితే యూజ్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేనైతే ఫలుదా మిక్స్ రోజ్ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. ఇందులో చాలా వరకు ఫ్లేవర్స్ ఉంటాయండి. మ్యాంగో ఉంది, స్ట్రాబెర్రీ ఉంది. సో మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు యూజ్ చేసుకోవచ్చు. మనకు అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. సో బ్యాక్ సైడ్ మనం ఎలా ప్రిపేర్ చేయాలనేది కూడా మనకు స్టెప్ బై స్టెప్ రాసి ఉంటుంది. అది చూసుకుంటూ కూడా మనం ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాంట్ ఫలుదా రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత నా క్వాంటిటీ బట్టి నేనైతే మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకైతే హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోయాయి. నేను ఇందులో ఎక్కువ వాటర్ అయితే మిక్స్ చేయలేనండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఫస్ట్ మిల్క్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. కొంచెం చిక్కగా వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి మిల్క్ను. సో మనం మిల్క్లో అయితే ఒక 2 స్పూన్స్ వరకు అయితే షుగర్ అయితే వేసుకున్నాను మన స్వీట్నెస్ కోసం. అసలు షుగర్ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మా పిల్లలు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటారని చెప్పేసి నేను మిల్క్లో 2 స్పూన్స్ అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. ఆల్మోస్ట్ ఫలుదా మిక్స్లోనే మనకు స్వీట్నెస్ అన్నీ కూడా మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళైతే షుగర్ అయితే యాడ్ చేసుకోండి మిల్క్లో. సో ఇక్కడ నేనైతే ఫలుదా మిక్స్ని కట్ చేశాను చూడండి. ఆల్మోస్ట్ ఇందులో ఆల్ మిక్స్ అయిపోయి వస్తాయి. మనకు షుగర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మా పిల్లలు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటారని చెప్పేసి వాళ్ళ కోసం నేను మిల్క్లో అయితే షుగర్ అయితే యాడ్ చేశాను. మీకు షుగర్ ఎక్కువ తినాలనుకుంటే కనుక యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేయడమే బెటరు, షుగర్ వేయకపోవడం బెటరు. ఇందులో షుగర్ కూడా ఉంది. సో మిల్క్ అయితే చక్కగా మరుగుతున్నాయండి. కొంచెం మరిగేటప్పుడు మనము ఈ మిక్స్ పౌడర్ అయితే వేయాలి. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఫలుదా మిక్స్ మిల్క్లో యాడ్ చేసిన తర్వాత మనం ఇలా కలుపుతూ స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరగడానికి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. నాకైతే 10 మినిట్స్ వరకు అయితే టైం పట్టింది. ఈ ఫలుదా మిక్స్ అనేది క్వాంటిటీ మనకు కొంచెం చిక్కగా థిక్నెస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. సో ఇక్కడ నాకు కొంచెం చిక్కగా అయితే వచ్చింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను.
ప్రిపేర్ అయిన ఫలుదాని మనము ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 3-4 అవర్స్ వరకు అయితే ఉంచుకోవాలి. సో కొంచెం కూల్ అవుతుంది. వేడిగా ఉంటే బాగుండదు కదండి తినడానికి. సో కూల్గా ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ ఫ్రిడ్జ్లో ఒక 4 అవర్స్ వరకు అయితే ఉంచుకున్నాను. 4 అవర్స్ అయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. 4 అవర్స్ అయిన తర్వాత నాకు ఈ ఫలుదా మిక్స్ అనేది ఇంకొంచెం చిక్కగా వచ్చింది. ఈ ఫలుదాను మనం ఎలా డెకరేషన్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక 2 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. సో దీనికి కావాల్సినవి అయితే dry fruits, tutti frutti, cherries. మనకు ఇవన్నీ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఒకవేళ మీకు ఇవన్నీ వేయడం ఇష్టం లేకపోతే కనుక మీరు నార్మల్గానే తినేయొచ్చు. సో నేను ఇక్కడ కొంచెం కలర్ఫుల్గా మా పిల్లలకి ఇష్టమైనట్టు నేను అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేసి టూటీ ఫ్రూటీస్ వేసిన తర్వాత మనమైతే ప్రిపేర్ చేసుకున్న ఫలుదా మిక్స్ని అయితే వేసుకుంటున్నాను. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు కూల్ కూల్గా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇన్స్టాంట్గా అయితే మనం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్నట్టు మనమైతే ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు అండి. గార్నిష్ లాగా dry fruits, tutti fruttis, cherries ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేయడం వల్ల మనకు బయట దొరికే ఫలుదా మిక్స్ ఎలా అయితే ఉంటుందో సో మనం ఇంట్లో కూడా అలాంటి టేస్టే వస్తుందండి. చాలామంది ఈ ఫలుదా మిక్స్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటారండి. ఆ విధంగా అస్సలు చేయకుండా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫుడ్ తీసుకుంటేనే బాగుంటుంది మన హెల్త్కి. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే విధంగా మాత్రమే ఉంచుకోండి. సో ఇక్కడ మా పిల్లలకు ఇష్టమైన ఫ్లేవర్ అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవర్. సో వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీమ్ అయితే నేను ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే మీరు యూజ్ చేసుకోండి. మనం ఈ విధంగా ఐస్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం బయట ఫలుదా బండిలో మళ్ళీ షాప్లలో ఎలా దొరుకుతుందో ఫలుదా ఆ విధమైన టేస్టే వస్తుంది. సో మీకు ఐస్ క్రీమ్ వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేయండి. బట్ పిల్లలకైతే ఐస్ క్రీమ్ అయితే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళ కోసం మనము ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. డెఫినెట్గా మీరు మీ ఇంట్లో మీ పిల్లల కోసం అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలోనైతే కలుద్దాం. లాస్ట్ వరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you.